Vagdevi group of institutes ఆధ్వర్యంలో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామంలో ఉన్న వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ సమక్షంలో మ్యాజిక్ బస్ ఇండియా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శిక్షణ కార్యక్రమానికి రెండు వందల యాభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ యొక్క శిక్షణ జూలై ఒకటి నుండి ఏడవ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుందని, ఆ తర్వాత శిక్షణ పొందిన వారికి జాబ్ మేళాలో ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ కరస్పాండెంట్ కోటిన మహేశ్వరరావు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ, ఈ యొక్క మెగా జాబ్ మేళాలో పాల్గొన్న విద్యార్థులందరూ ఉద్యోగాలు పొందాలని, మంచి కంపెనీలో ప్లేస్మెంట్స్ రావాలని కోరారు. ఈ కార్యక్రమానికి వాగ్దేవి group of institution director SC Kumar Babu, Vagdevi defence academy principal Praveen Kumar, degree college principal doctor A Prasad, అధ్యాపకులు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.